Welcome to my YouTube channel RAMESH ONLINE. A P ఉద్యోగులు మరియు పెన్షన్ల జూన్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ ఇరవై ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల సమయానికి అయితే చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే regular payroll will be enabled between the dates seventeenth to twenty fifth in this month. Regular salary bill చేసుకోవడానికి సైట్లో అయితే పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు అవకాశం ఇవ్వటం జరిగింది మొదటగా. తర్వాత దీంట్లో కాస్త మాడిఫికేషన్ చేసి ఒక రోజు అయితే పోస్ట్పోన్ చేసి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు అయితే శాలరీ బిల్స్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వటం జరిగింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి తాజా సమాచారం ఏంటంటే, ఎవరైతే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో బిల్స్ అప్లోడ్ చేసి ఉంటారో వారికి బిల్ నెంబర్లు జనరేట్ అవుతున్నాయి అనేటువంటిది ఒక తాజా సమాచారం. ఇంకా మిగిలిపోయినటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారు కూడా త్వరగా తమ యొక్క బిల్లు కనుక సైట్లో అప్లోడ్ చేసుకున్నట్లయితే త్వరగా జీతాలు జమ కావడానికి అవకాశం ఉంటుంది. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ల బిల్లు కూడా ఎప్పటి వలె ఈ నెలలో కూడా ఇరవై ఐదు తర్వాత సబ్మిట్ అవుతాయి అని తెలుస్తోంది. ఓకే ఫ్రెండ్స్, జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఇది. తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online. Okay friends, thank you thank you for watching my videos.